అందరికీ నమస్తే. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మిర్యాలగూడ ప్రణయ్ హత్య కేసు ఏదైతుందో ఆ కేసులో సుదీర్ఘ విచారణ తర్వాత దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఏడు మంది దోషులకు ఈరోజు నల్గొండ జిల్లా ఎస్టీ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలనమైనటువంటి తీర్పిచ్చి అందులో నిందితులైనటువంటి ఇద్దరికి మరణశిక్ష విధించడంతో పాటు మిగిలినటువంటి ఐదు మందికి జీవిత ఖైదు విధించడం జరిగింది. మరి మనం ఒకసారి చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగు రోజు మిర్యాలగూడలో ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి మారుతిరావు ఆయన కుమార్తె అయినటువంటి అమృతను అదే మిర్యాలగూడ పట్టణానికి సంబంధించినటువంటి ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెరుమాళ్ళ ప్రవీణ్ అనేటటువంటి అబ్బాయి ప్రేమ వివాహం చేసుకుంటే మరి కులాంతర వివాహం చేసుకున్నది తన కూతురు, తన పరుగు పోయిందని చెప్పి రగిలిపోయినటువంటి మారుతిరావు ఎవరైతున్నారో ఆయన ఆయన సోదరుడు ఇద్దరు కలిసి కొంతమంది బీహార్కు సంబంధించినటువంటి సుపారీ గ్యాంగ్లకు కొన్ని కోట్ల రూపాయలను సుపారీగా ఇచ్చి ఈ హత్య చేయించినట్లు అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. మరి ఈ హత్య జరిగిన తర్వాత ఎవరైతే పెరుమల్ల ప్ర ప్రణయ్ ఉన్నాడో ఆ పెరుమల్ల ప్రణయ్కి వాళ్ళ ఫాదర్ అయినటువంటి బాలస్వామి ఆ రోజు నల్గొండ వన్ టౌన్ కేసులో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ కేసు నమోదైంది. తర్వాత ఈ కేసుని ఈరోజు హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగ రంగనాథ్ ఏవి రంగనాథ్ ఎవరైతున్నారో ఆ రోజు నల్గొండ జిల్లా ఎస్పీగా ఉన్నాడు. ఈ కేసుని లోతుగా ఇన్వెస్టిగేషన్ చేసి పక్క ఆధారాలతోని దాదాపు రెండు వేల పంతొమ్మిది జూన్ పదహారు తారీఖు తారీఖు రోజు పదహారు వందల పేజీలతోని నల్గొండ జిల్లా కోర్టులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఛార్జ్ షీట్ని కూడా ఆయన దాఖలు చేయడం జరిగింది. మరి ఇదే కేసులో నిందితుడు ప్రధాన నిందితులుగా భావిస్తున్నటువంటి మారుతిరావు ఎవరైతే అమృత వాళ్ళ ఫాదర్ ఉన్నాడో రెండు వేల ఇరవై జూన్ ఇరవై తారీఖు రోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్య వైశ్య భవనంలో ఆయన ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత మరి ఈరోజు ఈ కేసుకు సంబంధించి సుదీర్ఘంగా ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి నల్గొండ న్యాయస్థానం సంచలనమైనటువంటి తీర్పునైతే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈయన A one Maruthi Rao, A one Maruthi Rao, A two వచ్చేసరికి వీడు బీహార్కు సంబంధించినటువంటి సుపారీ గ్యాంగ్ ఏ టూ.
వీని పేరు వచ్చేసి సుభాష్ శర్మ. వీడే ప్రధానంగా మనము ఆ దాంట్లో చూస్తాం. సుభాష్ శర్మ అనేటటువంటి వ్యక్తి ప్రణయ్ని ఒక పక్క ప్లాన్ వేసుకొని దాదాపు కోటి రెండు మూడు కోట్ల రూపాయలు సుపారీ తీసుకొని ఎవరైతే అమృత ప్రణయ్ దంపతులు రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసం మిర్యాలగూడలోని ఒక ప్రముఖ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ దగ్గర మాటు వేసినటువంటి ఈ గ్యాంగ్ అస్గర్ అలీ కావచ్చు, ఈ సుభాష్ శర్మ ఇద్దరు ఒకరు అక్కడ వెహికల్ అరేంజ్ చేస్తే ఈ సుభాష్ శర్మ ఒక పెద్ద కత్తి తీసుకొని వచ్చి అమృ ప్రణయ్ని అమృత వాళ్ళిద్దరు హాస్పిటల్లోకి వెళ్ళి బయటికి రావడంతోనే అక్కడే రెండు మూడు బలమైనటువంటి కత్తితోని కొట్టడంతో ప్రణయ్ అక్కడనే కుప్పకూలి మరణించడం జరిగింది. మరి ఈ సుభాష్ శర్మ అనేటటువంటి వాడు సుపారి హత్యలు చేసినటువంటి ఒక హంతకుడు. గతంలో వీని మీద గుజరాత్ ఆ రోజు మరి నరేంద్ర మోడీ క్యాబినెట్లో హోంమంత్రిగా పనిచేసినటువంటి అరుణ్ పాండే అనేటటువంటి మాజీ హోమ్ మినిస్టర్ని కూడా మర్డర్ చేసినటువంటి కేసులో కూడా ప్రధానమైనటువంటి నిందితుడు. దేశవ్యాప్తంగా ఇంకా అనేక సంచలనమైనటువంటి కేసులు కూడా వీని మీద ఉన్నాయి. అట్లా సుపారీ హత్యలు చేసినటువంటి ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి వీడు ఇప్పటి వరకు కూడా గుజరాత్లోని సబర్మతి జైల్లో ఉంటున్నాడు. అదేవిధంగా మరొక నిందితుడు, ప్రధానమైనటువంటి నిందితుడు అస్గర్ అలీ కూడా ఇప్పటికి కూడా చెంచల్ చెంచల్ కూడా జైల్లో ఉన్నాడు. వీడు ఏ త్రీ, వీడు ఏ ఫోర్, అబ్దుల్లా బారీ అని పేరు. ఈ ఈ యొక్క ఏదైతే మర్డర్ ఉందో ఈ మర్డర్కు సంబంధించినటువంటి మొత్తం దీని వెనకాల వ్యవహారం నడిపింది అబ్దుల్లా బారీ. వీడే ఈ సుపారి గ్యాంగ్లని బీహార్ నుంచి అక్కడక్కడ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి వీడన్నీ సమకూర్చిండు. తర్వాత ఎంఏ కరీం, వీడు కూడా వీళ్ళ గ్యాంగ్కి సంబంధించిందే. ఏ ఫైవ్. ఏ సిక్స్ వచ్చేసరికి ప్రధానమైనటువంటి వ్యక్తి ఈయన ఎవరైతున్నారో మారుతిరావు. మారుతిరావు సొంత తమ్ముడు, అమృత వాళ్ళ బాబాయ్ శ్రవణ్, ఈయన పేరు వచ్చేసి శ్రవణ్ కుమార్. ఈరోజు కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ శ్రవణ్ కుమార్ కుటుంబానికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆయన కుమార్తె కానీ ఆయన భార్య కానీ ఈ యొక్క తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు నల్గొండ జిల్లా కోర్టులోనే బోరున ఎల్పి విలపించడం జరిగింది. ఈ దృశ్యాలను చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కొంత భావోద్వేగానికి అయితే గురైనరు. ఇంత చిన్న తప్పుకు పెద్దవాళ్ళు ఇట్లా పగలు పరువులు అని చెప్పి ఈ రకంగా మర్డర్ చేయించడం వల్ల ఈరోజు ముఖ్యంగా తీసుకున్నట్లయితే మారుతీరావు కుటుంబం మొత్తం చిన్న భిన్నమై రోడ్డు మీద పడ్డది. అటు సైడ్ చూసుకుంటే ప్రణయ్ వాళ్ళ కుటుంబం, బాలస్వామి కుటుంబం కూడా రోడ్డు మీద పడ్డది. అమృతనేమో విడో అయిపోయి భర్త లేని భార్య కింద ఆమె మిగిలిపోయింది. ఒక పక్క చూస్తే అమృత వాళ్ళ తల్లి కూడా ఆమె కూడా ఇబ్బందులలోనే ఉన్నది. ఈరోజు మళ్ళీ చూసుకున్నట్లయితే వాళ్ళ తమ్ముని కుటుంబం కూడా ఈరోజు రోడ్డు మీద పడి బోరున విలపించే పరిస్థితి వచ్చింది. ఇట్లా ఈ దేశంలో ఎన్ని కఠిన చట్టాలు వచ్చినా, ఈ దేశంలో ఒక రాజ్యాంగం అమలవుతున్నా, ఎన్ని ఉన్నా కానీ కొంతమంది ఈ దేశంలో కులాల పేరు మీద మతాల పేరు మీద కుంపట్లు చేసి మా పరువు పోయిందని చెప్పి ఇట్లా సుపారీ మర్డర్లు చేయించడం ద్వారా ఈ కుటుంబాలన్నీ చిన్న భిన్నం అయిపోయినాయి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అసలు ఎంత హృదయ విదారక దృశ్యం అంటే ఈరోజు నల్గొండ కోర్టులో చూస్తే చూడండి మీరు ఒక్కసారి, శ్రవణ్ కుమార్కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు
పేపర్ పైన బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకు
గతంలో కూడా మనం చూసినాం, అమృత కూడా పదే పదే నేను ఏదైతే ప్రేమ వివాహం చేసుకుంటా పలాని వ్యక్తిని అని చెప్పినప్పటి నుంచి కూడా అనేక సార్లు కూడా మా బాబాయ్ ఎవరైతే నీవు ప్రణయ్ని మ్యారేజ్ చేసుకుంటే నేను చంపేస్తా అని బెదిరించి మా నాయనని ఉసిగొల్పి ఈ దాడికి మొత్తం కర్త కర్మ క్రియ దీని వెనకాల ఉండి మా బాబాయ్ నడిపించిండు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున అప్పట్లో ప్రణయ్ మర్డర్ జరిగిన తర్వాత అమృత కూడా వచ్చి మీడియా ముందుకు వచ్చి కూడా ఆమె తెలియజేయడం జరిగింది. అందు దాంట్లోనే ఈయనని ఏ సిక్స్ ప్రధాన నిందితుడిగా చేర్చడం జరిగింది. మరి వీళ్ళు మాత్రం మా డాడీకి ఎటువంటి సంబంధం లేదు, ఒట్టిగా మమ్మల్ని ఈ కేసులో ఇరికిచ్చిండ్రు అని చెప్పి చెప్తున్నారు. చూడండి ఒకసారి, శ్రవణ్ వాళ్ళ ఎవరైతే మారుతిరావు తమ్ముని కూతురు ఈరోజు ఆయన భార్య కూడా కొంత బోరున వెలిపిస్తున్నారు. ఒకసారి చూడండి,
పెట్టించుకొని మీకు తెలీదా? మీకు తెలీదా?
శ్రవణ్ కుమార్ వాళ్ళ భార్య
బ్లాక్ పేపర్ పైన సైన్ చేయించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ప్లీజ్ ప్లీజ్ నాన్న, ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
ఒక పక్క ఎవరైతే శ్రవణ్ కుమార్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బోరున విలపిస్తుంటే, ఎవరైతే తమ సొంత కొడుకుని కోల్పోయినటువంటి బాలస్వామి కుటుంబం ఎస్సీ సామాజిక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా గత ఏడు సంవత్సరాలుగా ఎప్పుడు తీర్పు వస్తుంది, ఎప్పుడు మా మా అబ్బాయికి న్యాయం జరుగుతుంది, ఎప్పుడు ప్రణయ్ ఆత్మ శాంతి చేకూరుస్తుంది అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు ఈరోజు ఈ శిక్ష ఖరారైన తర్వాత పెరుమాళ్ళ ప్రణయ్కి సంబంధించినటువంటి ఆయన ఆయనను ఎక్కడైతే బొందబెట్టినరో అక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా గోరి దగ్గర బోరున విలపించడం జరిగింది. ఇక్కడ చూ చూసుకోవచ్చు ఒకసారి. అమృత ప్రణయ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ ఇద్దరు ఉన్నారు. ఇక ఇక్కడ ప్రణయ్ సమాధి దగ్గరికి వెళ్ళి వీళ్ళు కూడా బోరున విలపించేటటువంటి దృశ్యాలు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాలామందిని భావోద్వేగానికి అయితే గురి చేసినాయి.
మమ్మల్ని వదిలేయండి. ప్లీజ్, మీకు దండం పెడతా, వదిలేయండి మమ్మల్ని. మీకు దండం పెడతా.
ఇది కొంతమంది సమాజంలో ఎంత ఉన్నా కానీ మాకు డబ్బులు ఉన్నాయి, పైసలతోని దేన్నైనా కొనగలుగుతాం, దేన్నైనా కోట్లని మేనేజ్ చేయగలుగుతాం, ఇటువంటి ఇట్లా అహంకారంతో న్యాయ వ్యవస్థల్ని కూడా మొత్తం మొత్తం మేము మేనేజ్ చేయగలుగుతామని చెప్పి ఒక నమ్మకం లేకుండా ఈ దేశ రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద తూట్లు ఒడిచే విధంగా వీళ్ళు చర్యలు తీసుకొని ఈరోజు వీళ్ళంతా అడ్డంగా బుక్ అయి తమ కుటుంబాలను మొత్తం రోడ్డు మీద వేసి ఈరోజు వాళ్ళంతా జైలు పాలు అవడం జరిగింది. ఇది ఇట్లుంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో పెద్ద ఎత్తున మీడియా కూడా దీనికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో ఇటువంటి పరువు హత్యలు జరగొద్దు, ఇదే ఎవరైతే ప్రణయ్ చనిపోయిండో ఇదే చివరి హత్య కావాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసినా కానీ ఈరోజు కూడా సమాజంలో రోజు రోజుకి ఇటువంటి పరువు హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల మనం రెండు నెలల కింద చూసినాం, ఆ నల్గొండ జిల్లా సూర్యాపేటకు సూర్యాపేటలో బంటి అనేటటువంటి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అబ్బాయి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడని చెప్పి ఆయనను కూడా ఎవరైతే బంటి బంటిని అమ్మాయి కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్నమ్మ కోరిక మేరకు, వాళ్ళ నాన్నమ్మ ముసలిది అయింది, ఇది ఎట్లనన్నా మన అమ్మాయిని వాడు పెళ్లి చేసుకున్నాడు వాడిని చంపాలని చెప్పిందంట. వాళ్ళు కూడా ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు వాళ్ళ ఇద్దరు ఇద్దరు అన్నలు, అన్నదమ్ముడు, అదేవిధంగా వాళ్ళ ఫాదర్, మరికొంతమంది సుపారీ గ్యాంగ్తోని అబ్బాయిని ఎవరైతే బంటి ఉన్నాడో ఆ బంటిని ఒక దగ్గర పార్టీ చేసుకుందామని చెప్పి పిలిపించి రాత్రికి రాత్రే గొంతు నులిమి చంపేసినటువంటి ఘటన ఇటీవల జరిగింది. ఇట్లా ఎన్ని జరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకు. ఇకనైనా ఈరోజు వచ్చినటువంటి సంచలనమైనటువంటి తీర్పుతోని కనువిప్పి కలిగి ఇకనైనా ఇటువంటి చెడ్డ పనులకు దురహంకారంతో డబ్బుతోని ఏమైనా కొనగలుగుతాం, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థని మేము నిర్వీర్యం చేస్తామనే అహంకారంతో మాత్రం ఎవరన్నా ఉంటే ఇది ఒక గుణపాఠం కింద చెప్పుకోవచ్చు. ఇకనైనా ఇటువంటి పరువు హత్యలు, కులాల పేరు మీద మతాల పేరు మీద జరిగేటటువంటి ఇటువంటి నీచమైన క్రిమినల్ మైండ్తో చేసేటటువంటి పనులని బంద్ బంద్ చేసుకుంటే బాగుంటుంది. ప్రణయ్ ఈ ప్రణయ్కి సంబంధించినటువంటి కేసే ఈ దా ఈరోజు వచ్చినటువంటి తీర్పు మాత్రం ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ మీద ఒక సాధారణమైనటువంటి ప్రజలకు కూడా ఒక నమ్మకం కల్పించే విధంగా ఈరోజు ఎంత అంటే వాళ్ళు ఎంత ఎన్ని రకాలుగా మేనేజ్ చేసినా, ఎన్ని రకాలుగా సాక్షుల్ని కూడా బెదిరించే ప్రయత్నం చేసినా అదరకుండా బెదరకుండా కూడా చాలా గొప్ప న్యాయం అయితే ఈరోజు నల్గొండ కోర్టు అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇద్దరు ప్రధానంగా ఈ హత్యలో పాల్గొన్నటువంటి, ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ఈ రౌడీ ముఖాలు ఎవరైతున్నారో, సుపారీకి హత్యలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు నల్గొండ కోర్టు ఉరి శిక్ష కూడా విధించింది. సరే, వాళ్ళు నెక్స్ట్ ఏ కో ఏ కేసుకి వెళ్తారు, ఏ కోర్టుకి వెళ్తారు అనేటటువంటి అని పక్కన పెట్టి తక్షణమే ఇటువంటి నేరాలకు పాల్పడుతున్నటువంటి కరడు కట్టిన నేరస్తులకు కూడా ఉరి శిక్ష వేస్తే ఇంకా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఏర్పడుతుందని మరొకసారి తెలియజేస్తున్నా. ఇకనైనా ఇటువంటి సుపారీ హత్యలు కావచ్చు, పరువు హత్యలు కావచ్చు ఆగిపోతే బాగుంటుందని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.